నరసింహారెడ్డిగా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరూ కూడా ప్రత్యేకంగా జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రజల పక్షాన ఉండి ప్రజల అభివృద్ధి సంక్షేమం కోరుకుంటూ congress party ఎప్పుడు కూడా గరీబోల పక్షాన ఉన్న పార్టీ అనేది చెప్పుకోవడానికి నిదర్శనం. పెద్దలు రేవంత్ రెడ్డి గారు సీఎంగా కావడం తెలంగాణ రాష్ట్రంలో మీ అందరూ కూడా చూస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా 3 అసెంబ్లీ సెగ్మెంట్లో యాచారం మండల్ కానీ, కందుకూరు మండల్ కానీ, కల్వకుర్తి కానీ ఈ ప్రాంతంలో ఆనాడిచ్చిన ఇందిరమ్మ భూములను, అసైన్మెంట్ భూములను కోట్ల కొద్దిగా దోచుకోవడము, దాచుకోవడం అనేది కేసీఆర్ పెట్టి ఫార్మాసిటీ పెట్టడం, ఆ ప్రాంతంలో ఉన్న పేదవారిని వారు వ్యవసాయం చేసుకుంటే కానీ జీవనోధారం లేని వారిని రోడ్డు మీద తీసుకొచ్చి ఫార్మాసిటీ పేరుతో కోట్ల రూపాయలు దండుకోవడానికి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పూనుకుంటే, అప్పుడు ఉద్యమంలో ఆ ప్రాంతంలో పెద్దలు కోదండరెడ్డి గారు ఎంతోమంది రైతాంగాన్ని వారికి మేలుకొల్పి వారిని ఉద్యమ బాటలో నడుపుతూ కోర్టుకెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వెంటనే మేము ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి గతంలో కూడా ఆ ప్రాంతంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆనాడు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాలలో ఈ ప్రాంతంలో ఏదైతే ఫార్మాసిటీ పెట్టడం వల్ల సిటీ దగ్గర ప్రాంతం, ఆ ఫార్మాసిటీ వల్ల అక్కడ ఉన్న ప్రజలకు అందరూ కూడా ఎముకలు ఇబ్బంది కానీ, అందవికారంగా ఉండడం కానీ, జన్మించడం కానీ ఇలాంటివి ఇబ్బందులు పడతాయి అని చెప్పి ఆ ప్రాంతంలో వారు చెప్పినప్పుడు మా ప్రభుత్వం రాగానే ఇమీడియట్లీ దాన్ని తొలగిస్తామన్నారు. పెద్దలు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాగానే కనీసం 4 రోజులు తిరగక ముందుకే రంగారెడ్డి జిల్లాలో ఏదైతే ప్రతి జిల్లాలో ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ప్రాబ్లాలను తెలుసుకొని తను సాల్వ్ చేస్తానన్న ఆలోచనతో మరి ఈ ప్రాంతంలో ఫార్మాసిటీ ఎత్తేయడం అనేది గొప్ప విషయం. వారికి జిల్లా తరఫున, రంగారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీ అందరూ కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో ఏవైతే 6 గ్యారంటీ స్కీముల్లో 2 స్కీములు మనం ముందుకెళ్ళడం జరిగింది. మరి ఇది ప్రజలు కూడా బలహీన బడుగు వర్గాలు, దళిత గిరిజన సోదరులందరూ కూడా ఆత్మధైర్యం పెంచే విధంగా వారి ముఖంలో ఒక ఆనందోత్సవం ఏర్పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ వారం లోపులే ప్రజలను ఈ విధంగా మారుస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రతి వారికి డబుల్ బెడ్రూమ్ కానీ, ప్రతి వారికి అభివృద్ధి సంక్షేమాలు, ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి గారు నిర్విరామంగా మంత్రివర్గం అంతా కూడా ఏదైతే సెక్రటరియట్లో కూర్చొని యుద్ధ ప్రాతిపదిక మీద సమీక్షలు చేస్తూ ప్రభుత్వానికి ఒక దిశ చూపెట్టాలని చెప్పి తెలంగాణ బిడ్డలను ఆత్మగౌరవం కాపాడే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రత్యేకంగా జిల్లా తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.